మిథున రాశి ఫిబ్రవరి 2025 సామాన్య ఫలితాలు. ఈ నెల మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందించనుంది. కొన్ని కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు, అయితే కొన్ని అనుకోని సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ మనోధైర్యం, తెలివితేటలు ఈ నెలను విజయవంతంగా చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఏ నిర్ణయం తీసుకునే ముందు పూర్తిగా ఆలోచించి ముందుకు సాగండి. కెరీర్, ఉద్యోగం. ఉద్యోగస్తులకు ఈ నెలలో పదోన్నతి అవకాశాలు ఉండొచ్చు. పై అధికారుల అనుకూలత లభించవచ్చు, కానీ కాస్త ఒత్తిడిని ఎదుర్కోవాల్సిన అవసరం రావచ్చు. కొత్త ఉద్యోగాన్ని కోరుకునే వారికి చివరి వారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు కొంత సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. కొత్త పెట్టుబడులు చేసే ముందు మార్కెట్ పరిస్థితిని గమనించాలి. భాగస్వామ్య వ్యాపారాల్లో కొన్ని చిన్న గందరగోళాలు తలెత్తవచ్చు, అవి చర్చల ద్వారా పరిష్కరించవచ్చు. ఆర్థిక స్థితి. ఈ నెల ఆర్థికపరంగా కొంత పరిమితంగా ఉండవచ్చు. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కాబట్టి అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం ఉత్తమం. పొదుపు పథకాల్లో పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలంలో మంచిగా ఉంటుంది. అప్పులు తీసుకునే ముందు ఆలోచించండి. ప్రేమ సంబంధాలు. వివాహితుల మధ్య భావోద్వేగ మార్పులు ఉంటాయి, అయితే పరస్పర అర్థం చేసుకోవడం ద్వారా సంబంధం మెరుగుపడుతుంది. ఒంటరి వ్యక్తులకు ప్రేమలో కొత్త అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కుటుంబ సంబంధాలు స్థిరంగా కొనసాగుతాయి, అయితే కొంత గమనించాలి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెలలో ఒత్తిడి పెరిగే అవకాశముంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా సాధన చేయడం ఉత్తమం. తిండిలో శ్రద్ధ పెట్టడం, ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం అవసరం. అధిక ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు తలెత్తవచ్చు, కాబట్టి తగిన విశ్రాంతిని తీసుకోవాలి. పరిహారాలు, సూచనలు. బుధవారం రోజున గణపతిని పూజించడం శుభప్రదం. పచ్చని దుస్తులు ధరించడం అదృష్టాన్ని పెంచుతుంది. చిన్న పిల్లలకు విద్యా సహాయం అందించడం మంగళకరం. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మంచిది. ఈ నెల కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ తెలివిగా వ్యవహరిస్తే విజయాన్ని అందుకోవచ్చు. శుభం.